అన్న, ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, బండి సంజయ్ గెలుతాడా, వినోద్ కుమార్ గెలుతాడా?
వినోద్ కుమార్ ఆయనే ఈ కరీంనగర్ కాన్స్టిట్యుయెన్సీలో చెల్లని రూపాయి మాజీ, కానీ ఇప్పుడైతే ఓట్లేయరు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కాలు బోల్తా పడ్డది. ఇంకా ఇప్పుడు ఓట్లు వేస్తే సిగ్గుచాటే. ఎంపీ ఎలక్షన్లో మనం ఎందుకు ఓటేయాలన్న కార్కి? మొన్ననే కారు బోల్తా పడ్డది. 6,000 కోట్లు అప్పులు చేసిన బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ మళ్ళీ ఎందుకు ఓటు వేస్తామన్న కేసీఆర్కి?
కరీంనగర్లో కాంగ్రెస్ గెలుతుందా?
కాంగ్రెస్ అనేది ఇంకా బీఆర్ఎస్ కన్నా అధ్వానం. ఎందుకంటే బండి సంజయ్కును వినోద్ కుమార్కి పోటీ ఉంటుంది, కానీ కరీంనగర్లో సిట్టింగ్ ఎంపీ ఎవరు లేరు. ఎక్కడో బయట నుంచి వచ్చి ఎంపీని పెట్టాలి అన్న. కాంగ్రెస్కి అనేది ఎందుకు ఓటేయాలన్న మనము? ఎమ్మెల్యే ఎలక్షన్ల తర్వాతనే చెప్పిండు, 100 రోజులలో మీ హామీలు నిలుస్తా, 2 లక్షల రుణం తెచ్చుకోమన్నాడు. దానికి ఇంక ఇప్పుడు అడిగితే జైలు వేస్తుండు, వేస్తుండు. ఏదో పార్టీ అధికారంలో ఉన్నదనుకుంటుర్రా బిడ్డ, గుర్తుపెట్టుకోర్రి. మా పార్టీ అధికారంలో వచ్చినప్పుడు ఒక్కొక్కరిని తొండలు లాగులలో తొండలు జొరగొట్టి కొడతా అన్న రేవంత్ రెడ్డికి. ఇంకా ఇంకా ఓటేస్తే సిగ్గుచాటని చెప్తున్నా నేను. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు సోయి తెచ్చుకొని సీము నెత్తురుంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయకండి తెలుసా అన్న. చాలామంది తెలియదు, ఫోన్లో లేవు కాబట్టి చాలామంది తెలియదు. ఏమని చెప్పిండు? 17 17 స్థానాలు గెలిస్తేనే తెలంగాణకు 6 గ్యారంటీల ప్రజాపాలన 6 గ్యారంటీలు అమలు చేస్తా అన్నాడు. అన్న గ్యాస్ సిలిండర్ అని పెట్టినన్న, ఏం చేసిండన్న? 500 గ్యాస్ అని చెప్పిండు, గెలసేమందం. ఇప్పుడు ఏంది 900 తీసుకుంటున్నా అన్న, 300 ఎక్స్ట్రా తీసుకుంటాను. ఆ 300 వడ్డీలకు దింపుకొని మళ్ళీ రిటర్న్ మన పైసలు మనకే ఇస్తుండన్న. ఈ తెలంగాణ ప్రజలకు సోయలేదన్న, వీళ్ళు పిచ్చోళ్ళని వేస్తుండన్న ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలన. ఒక్కసారి బీఆర్ఎస్ బీజేపీకి అధికారం ఇచ్చి చూడండి అన్న.